హాయ్ అందరికీ, ఈరోజు మేడే కదా, సో అందరికీ హాలిడే అనుకుంటా, నాకు కూడా హాలిడే కదా. సో డైలీ ఎలాగో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే లేచి వండుకొని వెళ్తున్నాను. ఇవాళ హాలిడే కదా అని చెప్పేసి పడుకున్నా, లెవెల్ థర్టీకి ట్వెల్వ్కి లేసామని చెప్పి. కానీ మా మమ్మీ కాల్ చేసింది, మార్నింగ్ మార్నింగ్ కాల్ చేసి లేచావా వెళ్తున్నావా అని చెప్పేసి అడిగింది. నిద్ర మొత్తం అయింది. మనకేందంటే ఒక్కసారి నిద్రలో నుంచి లేస్తే మళ్ళీ నిద్ర పట్టదు. సో ఇక లేచిపోయి సారీ లేచిపోయి అంటే ఆ లేచిపోయి కాదు, లేచేసి టిఫిన్ చేసేసి ఆఫ్టర్నూన్ ఏం వండుకుందామో కూడా ఐడియా లేకుండే, ఎందుకంటే డైలీ ఏదో ఒకటి రైస్ వెజిటేబుల్ అవుతుంది కాబట్టి. మా ఫ్రెండ్ వీడియో కాల్ చేసి మ్యాగీ తింటున్నానే అని చెప్పింది. సో మనం కూడా మ్యాగీ ట్రై చేద్దామని చెప్పేసి తిన్నా. యాక్చువల్గా అయితే నాకు మ్యాగీ నచ్చదు, ఎందుకు అని అడగకండి, నచ్చదు అంతే. బట్ ఈరోజు ఆప్షన్ లేదు కాబట్టి మ్యాగీ విత్ ఆమ్లెట్ అయితే తినొచ్చు ఓకే అని అనిపించింది. సో that నేను ఇవాళ మ్యాగీ విత్ ఆమ్లెట్ ట్రై చేశాను అనమాట. ఓకే ఓకేనే ఉంది. అది తినడానికి కూడా రావట్లేదండి నాకు. బాయ్.